దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం అయ్యింది. వేలాది మంది కార్మికులు ర్యాలీగా వచ్చి ఇక్కడ ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర సభ నిర్వహిస్తున్నాం. ఇప్పటికే ఈ సమ్మె జడ్చర్లతో పాటు దేశవ్యాప్తంగా విజయవంతం అయ్యింది. ఈ సమ్మె సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్స్ను వెంటనే రద్దు చేయాలి. రద్దు చేసిన ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను పునరుద్ధరించాలి. అంద అట్లాగే అందరు కా ప్రతి ఒక్క కార్మికులకి ఇరవై ఆరు వేలు కనీస వేతనం నిర్ణయం చేయాలి. అట్లాగే ప్రతి నెల కనీస పెన్షన్ సౌకర్యం, ఉద్యోగ భద్రత, అట్లాగే ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి, రైతుల సమస్యలు పరిష్కారం చేయాలి, వ్యవసాయ కార్మికుల సమస్యలు, మహిళలది, దళితులది, ఈ విధంగా సమ్మె డిమాండ్స్లో చాలా డిమాండ్స్ కూడా మేము పెట్టాం. వీటన్నిటిని కూడా పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయకపోతే ఈ రోజు మేము ఒక్కరోజే సమ్మె చేశాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వెనక్కి తగ్గి పరిశీలించి పరిష్కారం చేయకపోతే రానున్న కాలంలో మరిన్ని పోరాటాలకు ఒక్కరోజు కాదు ఎన్ని రోజులకైనా దేశవ్యాప్త సమ్మెకు కార్మిక వర్గం సిద్ధమవుతుందనేసి కేంద్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తున్నాం.